హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to Ladies Choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి 11 to 8 వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్ విజయవాడ 1 టౌన్ లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలోనండి. గుడివాడ వారి వీధిలో అడ్రస్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, ఇంకో పక్క సుగంధి వాటర్ షాప్ ఉంటుంది, చిన్న రామ మందిరం కూడా ఉంటుంది. ఆ ఎంట్రన్స్ అయిన తర్వాత 5-6 గుట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి. ఈ రోజు మన దగ్గర ఉన్న ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ శారీస్ ఏంటండి?
ఇది సొసైటీ కాటన్ శారీస్ అయితే వచ్చేసిందండి. సొసైటీ కాటన్ అంటే ఖాదీ ఖద్దర్ కాటన్ అంటారు. మొత్తం కూడా ఈ ఖద్దర్ కాటన్ డిజిటల్ ప్రింట్స్. ఈ ప్రింట్స్ కూడా చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది. చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి. 2000 రూపాయల పైన ఉంటే ప్యూర్ సొసైటీ 100% కాటన్. ఇది మీకు ఎటువంటి ఫాల్ట్ కనబడదు. అంటే కాటన్ కట్టే వాళ్ళకి మంచి ఫ్యాన్సీ మోడల్లో డిజిటల్ ప్రింట్స్ కట్టే వాళ్ళకి లేటెస్ట్ గా అయితే తీసుకొచ్చేసాము. అయితే సూక్ష్మ లోపాలు, ఇవన్నీ సూక్ష్మ లోపాలే.
ఓకే,
2400 రూపాయల దాకా అమ్మే క్వాలిటీ సూక్ష్మ లోపాలు అయితే వచ్చేసింది. మీకు శారీ అయితే ఓపెన్ చేశాను చూడండి,
కలర్ కూడా డబల్ షేడ్ అండి, అసలు మామూలుగా లేదు కలర్.
డబల్ షేడెడ్ చాలా బాగుంటుంది. ఇదిగోండి శారీ మొత్తం కూడా మీకు ఓపెన్ చేశాను, ఇట్లా అయితే ఉంటుందండి.
పళ్ళు షార్ట్ పళ్ళు, వావ్
దీని బ్లౌజ్ వచ్చేసప్పటికి కొన్నిటికి బ్లౌజులు వస్తున్నాయి, కొన్నిటికి రావట్లా. అయితే దీనికి బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు, కనకాంబరం షేడే ఇచ్చేసాడు ప్లెయిన్.
ఇచ్చారు. ఓకే,
మీకు కనకాంబరం షేడే ప్లెయిన్ ఇచ్చేసాడు. మిగతాదైతే శారీ అంతా చూడక్కర్లేదు, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది.
కాటన్ అంటే కొంచెం మనకి పార్టీ వేర్ లాగా అనిపిస్తుంది కదా.
అవును, ఇదంతా కూడా పార్టీ వేర్స్. అంటే ఓన్లీ కాటన్ కట్టేవాళ్ళు, సిల్క్ ఐటమ్స్, ఫ్యాన్సీ ఐటమ్స్ కట్టలేని వాళ్ళు చాలా మంది ఉంటారు. వాళ్ళు ఫ్యాన్సీ శారీస్ గా కట్టుకునే వాళ్ళకి ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. మొత్తం డిజిటల్ ప్రింట్స్ ఇవన్నీ కూడా చాలా సూపర్ గా ఉండే ఐటమ్స్. కేవలం మనం ఇచ్చే ఆఫరు సూక్ష్మ లోపాల వల్ల 1150 రూపాయలు మాత్రమే,
1150.
1150 రూపీస్ మాత్రమే. డిజైన్స్ కలర్స్ చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ప్యూర్ సొసైటీ, ఇవన్నీ కూడా సొసైటీ కాటన్ అంటారు. ఇవన్నీ కూడా అసలు కలర్స్ కానీ క్వాలిటీస్ కానీ కింద బోర్డర్స్ కానీ అసలు మీరు చూడక్కర్లేదండి. చాలా డిఫరెంట్ షేడ్స్ అయితే ఉంటుంది.
చక్కగా కలంకారీ ప్యాటర్న్ లాగా అలా వచ్చాయండి.
ఇదిగోండి, ఇట్లాగా వస్తుంది. అవునండి, ఇది చూడండి అసలు ఎంత బాగుంటుంది. క్రీమ్ కలర్ ఇచ్చేసాడు చూడండి, చాలా సూపర్ గా ఉంటుంది.
వావ్, సూపర్ ఉందండి అసలు ఇది.
ఇది ప్యూర్ చేత్తో నేసిన కాటన్ అండి. అదంతా కూడా సొసైటీ కాటన్ అంటే హ్యాండ్లూమ్ అనమాట. మొత్తం కూడా చేత్తో నేసిన కాటన్స్. ఇవన్నీ కూడా చూడాల్సిన పవర్ లూమ్ కాదు, చాలా సూపర్ గా ఉంటుంది. కేవలం మనం ఇచ్చే ఆఫర్ 1150 రూపాయలు మాత్రమే. ఒక్క ఈ ప్రింట్స్ మాత్రమే ఇవన్నీ కూడా 1000 రూపాయలు దాకా ఉంటాయండి. ఈ ప్రింట్ చేసినందుకు కాస్ట్ 1000 రూపాయలు దాకా ఉంటుంది.
అవును,
అలాంటి క్వాలిటీస్ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేట్ అనమాట. ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్స్, చాలా డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ మోడల్స్ అయితే వస్తాయండి.
సూపర్ అండి.
ఇదిగోండి షేడెడ్ చూడండి,
ఒక డిజైన్ చూసి ఇక కలర్స్ కావాలంటే అట్లా అవైలబిలిటీ లేదు కదా.
అట్లా దొరకదండి. ఇవన్నీ కూడా single single colours, single single models అనండి. ఒకదానికి ఒకటి సంబంధమే ఉండదండి. చాలా సూపర్ గా ఉంటాయి శారీస్.
ఏదైనా 1150 రూపీస్.
50 రూపీస్ మాత్రమే.
ఓకే, అసలు మామూలుగా లేదు శారీస్ అయితే చాలా బాగున్నాయి. చిన్న చిన్న సూక్ష్మ లోపాలంటే ఇప్పుడు పెద్ద పెద్ద డ్యామేజెస్ వస్తాయి లేకపోతే ఎట్లా అండి?
చినుగు బెజ్జాలు అయితే ఉండవండి. బాగా ఏదన్నా లైట్ గా వీవింగ్ ఫాల్ట్స్ కానీ, ఏదన్నా మిస్ప్రింట్ కానీ అట్లా వస్తుంది. కొన్నింటికి బ్లౌజులు లేకపోవటం అది ఫాల్ట్, అంతే, వేరేది ఏమి ఉండదు ఫాల్ట్.
ఓకే,
చాలా సూపర్ గా ఉంటుందండి.
సూపర్ అండి.
ఫుల్ డిమాండ్ ఐటమ్స్, చాలా తొందరగా రావాలి, లేట్ చేస్తే దొరకదు. మంచి క్వాలిటీలు అయితే మనం ఇస్తున్నామండి. బ్రాండెడ్ కంపెనీ అండి, అన్ని కూడా బ్రాండెడ్ కంపెనీ. 6.30 కటింగ్ అంటే మీకు శారీ పక్కాగా 5.5 మీటర్ అయితే పక్కాగా ఉంటుంది.
ఏదైనా 1150 పడుతుందండి. ఈ లుక్స్ కూడా ఏంటంటే శారీస్ వి వీడియోలో కన్నా ఒరిజినల్ గా బాగా లైక్ చేస్తారండి, ఎందుకంటే చాలా బాగున్నాయి అనమాట. నేను చెప్పడం కాదండి, మీరు ఒకసారి ట్రై చేయొచ్చు.
ఇది వచ్చేసప్పటికి మంగళగిరి పట్టు డిఎన్ఏ ఎలా అయితే వస్తుందో అదే డిఎన్ఏ ఇచ్చేసాడు. సేమ్ టు సేమ్. ఇవన్నీ కూడా మీరు వంకపెట్టక్కర్లేదు.
1150.
చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. మీరు లేట్ చేస్తే మాత్రం దొరకదు. 100% ప్యూర్ కాటన్. చక్కగా ప్యూర్ కాటన్ లో కూడా ఫ్యాన్సీ, చక్కగా మ్యారేజ్ సీజన్ లో కూడా కట్టుకొని వెళ్ళిపోవచ్చండి. మ్యారేజ్ కూడా అంత టాప్ గా ఉండే క్వాలిటీస్ చాలా త్వరగా రావాలండి.
ఆ ప్రింట్లు కూడా భలే వచ్చాయండి అసలు శారీస్.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ అన్ని కూడా
సూపర్ అండి. ఏదైనా 1150 రూపాయలు. ప్రింట్లు వచ్చినాయి కూడా ఒక్కసారి అయితే ఓపెన్ చేపిస్తున్నామండి స్పెషల్ గా. సూపర్ అండి, మామూలుగా లేదు ఇది.
చూడండి.
వావ్,
ప్యాటర్న్ లో చూడండి డిజైన్ అసలు ఎంత బాగుందో. దీని బ్లౌజ్ కూడా మీకు వైలెట్ కలర్ ఇచ్చేసాడు. చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. కేవలం మనం ఇచ్చే ఛాన్స్ రేటు ఇవన్నీ కూడా 1150 రూపాయలు మాత్రమే. వెంకటగిరి డ్రెస్ మెటీరియల్ అయితే తీసుకొచ్చేసానండి.
Venkatagiri dress materials
dress materials open చేస్తున్నాను. చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు ఫ్రంట్ పార్ట్.
వచ్చిందా?
ఫ్రంట్ పార్ట్కి వచ్చేసేటప్పటికి చక్కగా ఫ్లవర్ ఇచ్చేసాడు, కింద బార్డర్ అయితే ఇచ్చేసారు.
ఓకే,
తర్వాత దీని బాటమ్ కూడా మీకు చక్కగా చాలా చక్కగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మీకు 2.5 మీటర్ అయితే ఇచ్చేస్తాడు కాబట్టి కొద్దిగా పర్సనాలిటీ వాళ్ళకి కూడా చాలా చక్కగా అయితే ఉంటుంది. దీని చున్నీ చూడండి, మొత్తం కూడా బుట్టాతో అసలు చున్నీ కూడా చాలా స్పెషల్ గా ఉంటుందండి. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్స్, సొసైటీ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ కూడా చూడండి అసలు ఎంత పెద్దదో చున్నీ, చాలా పెద్దదైతే ఇచ్చేస్తాడు. ఎందుకంటే 4XL అంత పర్సనాలిటీ వాళ్ళు కూడా డ్రెస్ అయ్యేట్లుగా ఉంటుంది ఇవన్నీ కూడా.
ఓకే, అసలు ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ కూడా మీకు 1100 రూపాయలు అమ్మే dress materials మనం ఇప్పుడు ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 450 రూపాయలు మాత్రమే, 450 రూపీస్ మాత్రమే.
450.
చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. ఇదిగోండి కలర్ చార్ట్ కూడా చూపిస్తాను, అంత ట్రెడిషనల్ గా ఉంటుంది డ్రెస్సులు కూడా చాలా. ఇది వచ్చేసరికి పట్టు ఫ్యాబ్రిక్ మీద వచ్చింది, ఇది ఒకటే వచ్చింది, ఎక్కువ రాలేదు.
ఓకే,
ఒక విషయం చెప్తున్నా, ఇదైతే ఎక్కత్తు,
ఇక్కత్
చాలా different different models, colour chart కూడా చాలా బాగుంటుంది.
భలే ఉన్నాయండి.
మీకు ఏ శారీ అయినా ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 450 రూపాయలు మాత్రమే. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు టాప్ వస్తుంది, ఇది చున్నీ వస్తుంది.
ఓకే,
ఇది చూడండి, ఇది వచ్చేసరికి మీకు టాప్ వస్తుంది, చున్నీ చూడండి రాణి కలర్. మ్యాచింగ్స్ అనేది పర్ఫెక్ట్ గా ఇస్తారండి, ఎందుకంటే బ్రాండెడ్ కంపెనీది కాబట్టి కొద్ది కూడా తేడా ఉండదు. చాలా నెంబర్ 1 గా ఉండే ఐటమ్స్ కేవలం 450 రూపాయలు మాత్రమే.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఏదైనా తీసుకోవచ్చండి. 450 రూపీస్ పడుతుందండి.
ఇలాగైతే వస్తూ ఉంటాయండి. చాలా మంచి మంచి ఐటమ్స్ అయితే వస్తుంది. త్వరగా వస్తేనే మీకు దొరుకుతాయండి, ఎందుకంటే ఇది ప్యూర్ సొసైటీ 100% కాటన్ తో వస్తుంది కాబట్టి మీకు తొందరగా తీసుకోవాలి. నెంబర్ 1 గా ఉండదు, కలర్ ఫెయిల్యూర్ అనేది జరగదు.
ఇలా
ఇలాగా బండిల్స్ అయితే వస్తాయండి. ఇలాగా ఏంటంటే ఈ బండిల్స్ లో 5 5 పీసెస్ అయితే ఉంటుంది. ఇలాగ 2 బండిల్స్ తీసుకోవాలి. 2 బండిల్స్ కనుక తీసుకుంటే ఇంకొద్దిగా స్పెషల్ వేరియేషన్ అయితే ఇవ్వగలుగుతాం.
ఓకే,
బండిల్ టు బండిల్ కనుక ఉంటాయి, చక్కగా బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి మంచి వేరియేషన్, ఎందుకంటే ఇళ్ళగాడ అమ్ముకునే వాళ్ళకి మంచి ప్రాఫిటబుల్ లో ఉండాలనే ఉద్దేశంతో మనం ఈ ఆఫర్స్ అయితే మనం పెట్టాము. చూడండి చాలా సూపర్ గా ఉంటుంది. మీకు రెండు ఓపెన్ చేసి చూపిద్దాం అని చెప్పేసి ఉద్దేశంతో ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి డార్క్ కలర్, మీకు వచ్చేసప్పటికి పైన వచ్చేసప్పటికి మీకు టాప్, ఈ చెక్స్ టాప్ వస్తుంది.
ఇది టాప్,
ఇది చూడండి, అసలు ఇది కొంతమంది అయితే అంత టాప్ గా ఉంటుంది, షర్ట్ కుట్టించుకున్నా సరే అంత టాప్ గా ఉంటుందండి.
ఈ గ్రే కలర్ దేమో బాటమ్ వస్తుందండి.
అంత చాలా number 1 quality, pure society handloom అండి. ఇది మొత్తం చేత్తో నేసిన హ్యాండ్లూమ్స్ ఐటమ్స్. ఇది వచ్చేసప్పటికి చున్నీ. అట్లాగే ఇంకోటి కూడా చూపిస్తానండి. ఇదిగోండి, ఇది కూడా చూడండి ఒకసారి. అసలు ముందు క్వాలిటీ పరంగా చూడాల్సిన పని లేదండి, ఎందుకంటే డ్రెస్ కనుక కుట్టిస్తే చాలా బాగా లుకింగ్ వస్తుందండి, మంచి ట్రెడిషనల్ లుకింగ్ అయితే వచ్చేస్తుంది.
భలే ఉందండి ఇది మాత్రం.
ఇదిగోండి, ఇది చూడండి, ఇది వచ్చేసప్పటికి మీకు కింద బాటమ్ వచ్చేసప్పటికి ఎల్లో కలర్ వచ్చింది. అదే రకంగా చున్నీ కూడా వచ్చేసింది. చాలా పెద్ద చున్నీ ఇస్తాడండి, చాలా పెద్ద చున్నీ ఇస్తారు. దాదాపు 2.5 మీటర్ దాకా వస్తుంది చున్నీ కూడా. ఏదైనా సరే మీకు 450 రూపాయలు మాత్రమే.
ఇదైతే మనకి ఇక్కత్ స్టైల్ లాగా వచ్చిందండి,
స్టైల్ వచ్చింది. ఇదేంటంటే ఇది ఒకటే వచ్చిందండి, పట్టుది.
పట్టు స్టైల్.
ఇది ప్యూర్ ఒరిజినల్ పట్టేనండి. ఇది ఆ పట్టు స్టైల్ అయితే వచ్చేసింది.
వావ్.
ఎక్కత్తిది చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇది మీకు కింద వచ్చేసప్పటికి బాటమ్ వచ్చేసింది, దుప్పటా వచ్చేసింది.
బాటము దుపట్టా ఏదైనా 450.
ఇది 450 రూపాయలు మాత్రమే. ఇది ఒక్కటి మాత్రమే పట్టండి, మిగతా అన్ని రావాలి. దీంట్లోనే వచ్చింది. ఇదైనా అదే రేట్ అయితే ఇచ్చేస్తాము. మాకు అదే రేట్లో వచ్చినాయి కాబట్టి యాక్చువల్గా ఇది వచ్చేసప్పటికి దాదాపు 1500 రూపాయలండి. ఇది కూడా మీకు దాంట్లోనే వస్తుంది, ఇచ్చేస్తాం కేవలం 4 జార్జెట్. బెన్నీ జార్జెట్ అయితే మిస్ప్రింట్ అయితే తీసుకొచ్చేసామండి. ఇది దాదాపు 1000 రూపాయల పైన ఐటమ్స్. అలాంటిది మనం మంచి ఛాన్స్ అయితే తీసుకొచ్చేసాము. శారీ అయితే ఓపెన్ చేస్తున్నానండి. ఈ మంచి క్వాలిటీ
ఇక ఇదంతా పళ్ళు పార్ట్.
పళ్ళు పాటు మంచి ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసాను. ఇవన్నీ కూడా శారీ అయితే ఓపెన్ చేయండి. ఇది మిస్ గ్రేడేషన్ లో అంటే మిస్ప్రింట్ కింద వస్తాయండి ఇవన్నీ కూడా. చూడండి, ఇవన్నీ వచ్చేసరికి పైన వచ్చేప్పటికి మిస్ప్రింట్ వచ్చింది లైట్ గా.
ఓకే,
ఇది కట్చెంగ్లోకి వెళ్ళిపోతుంది లోపలికి, ఇబ్బంది ఉండదు. అలా అని మనం ఏంటంటే చిన్న చిన్న ఏదైనా ఉంటే ఉండొచ్చు, కానీ ఈ చినుగు బెజ్జం అయితే ఉండదండి. దాంట్లో అయితే గ్యారంటీ నేను ఇస్తాను, ఎందుకంటే చినుగు బెజ్జం అయితే ఉండదు. ఏదైనా లైట్ గా మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు. అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి గ్రేడేషన్ కూడా చాలా చక్కగా ఉంటుందండి, ఎటువంటి రిమార్క్ కూడా లేకుండా ఉంటుంది.
ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్. మనం చాలా స్పెషల్ ఆఫర్ అయితే తీసుకొచ్చేసామండి. అంటే అంతకుముందు కూడా మనకి మొన్న లాస్ట్ టైం కూడా మనం పెట్టినప్పుడు చాలా ఫాస్ట్ గా అయితే సేల్ అయింది. అయితే ఇంకా కంపెనీ వాళ్ళతో మాట్లాడి మనం ఇంకా స్పెషల్ ఆఫర్ రేట్లో తీసుకురావాలనే ఉద్దేశంతో మంచి స్పెషల్ ఆఫర్ రేట్లు అయితే తీసుకొచ్చేసానండి. ఈసారి కేవలం ఏ శారీ అయినా తీసుకోండి, 495 రూపాయలు మాత్రమే.
495.
అసలు మీరు చూడాల్సిన పని లేదండి. ప్యూర్ జార్జెట్ కింద పట్టు బార్డర్స్ లాగా వస్తుంది. బార్డర్స్ కూడా చక్కగా వీవింగ్ బార్డర్స్ అండి. సెంటర్ పాయింట్ డిజైన్స్ ఇప్పుడు మొత్తం కూడా ఇన్స్టాగ్రామ్స్ లో కూడా బాగా ట్రెండ్ అవుతున్న డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా బాగా ట్రెండ్ అవుతున్నాయి. సరుకు కూడా మంచి లిమిటెడ్ స్టాక్స్ అండి, త్వరగా రావాలండి. బండిల్స్ టు బండిల్స్ కూడా మన దగ్గర చాలా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు. ఇవన్నీ డిజైన్స్ అన్ని కూడా మీకు సెంటర్ పాయింట్ డిజైన్స్ కాబట్టి చాలా డిఫరెంట్ గా ఉంటాయి, చూపిస్తున్నానండి.
అసలు కలెక్షన్ అయితే మామూలుగా లేదండి, ప్రైస్ కి అయితే రాదండి అసలు. 495 rupees only.
495 rupees కి అస్సలు పొరపాటు కూడా రాదండి, ఎందుకంటే అంత బ్రాండెడ్ కంపెనీ ఇది. ఇదిగోండి, ఇది చూడండి, అసలు బార్డర్ ప్లెయిన్ బార్డర్ చాలా అంటే చాలా సూపర్.
వావ్,
6.30 కటింగ్ కూడా మీకు అంటే పర్సనాలిటీ వాళ్ళు కూడా చక్కగా శారీ అవుతుంది, ఎటువంటి రిమార్క్ అనేది రాదు. ఇదిగోండి శారీ చూడండి అసలు ఎలా ఉందో.
ఇది మీకు శారీ ఇది కూడా ఓపెన్ చేస్తా చూడండి, అసలు ఎంత బాగుంటుందో. రత్నావళి కలరు చాలా సూపర్ గా ఉంటుంది. కింద బార్డర్స్ చూడండి, అసలు 4 లైన్స్ అన్నమాట. అది అంతా కూడా 4 లైన్స్, ఇటు పైన 4 లైన్స్ ఇచ్చేసాడు.
అవును.
జరీ వీవింగ్ బార్డర్స్. చక్కగా ఒక పట్టు చీర కట్టుకున్నట్లుగా మీరు మంచి శారీ కట్టుకుని మ్యారేజ్కి వెళ్ళిపోవచ్చండి. అంత లైట్ వెయిట్ గా ఉంటుంది, క్వాలిటీ ఫ్యాన్సీగా ఉంటుంది, మంచి ట్రెడిషనల్ గా ఉంటుంది.
ఓకే.
చక్కగా నలగదు మీకు. ఇవన్నీ ప్యూర్ బెన్నీ జార్జెట్ స్టైల్లో వస్తాయి కాబట్టి మీకు ఎటువంటి రిమార్క్ అయితే ఉండదు. చక్కగా వాష్ చేసుకోవచ్చు, ఇబ్బందే లేదు. సూపర్ గా ఉంటుంది ఏ శారీ అయినా సరే. కేవలం మనం ఇచ్చే ఆఫరు 495 రూపాయలు మాత్రమే.
కొన్ని కొన్ని ఏంటంటే మనకి మిడిల్ పార్ట్ లో డిజైన్ వచ్చాయి, కొన్ని అయితే మనకి బోర్డర్స్ వచ్చాయండి, ప్లేన్ వచ్చి చక్కగా మీరు చూసుకొని తీసుకోవడమే.
బార్డర్స్ వచ్చినాయి,
మిస్ప్రింట్ కింద వచ్చిందా లేకపోతే ఎట్లా అండి ఇవి?
మిస్ప్రింట్స్ ఏనండి ఇవన్నీ కూడా. లైట్ మిస్ప్రింట్స్ అయితే వస్తాయి, స్మాల్ మిస్ప్రింట్స్ అయితే వస్తుంది.
ఓకే.
అసలు ఇదిగోండి, మరీ భయంకరంగా అయితే రాదు, కట్టుకునే విధానంగా రాదు. మేము ఆన్లైన్ అయినా సరే చక్కగా చెక్ చేసి పంపిస్తాం. మేము మన షాప్ దగ్గరకు వచ్చినా కూడా చెక్ చేసుకొని తీసుకొచ్చి సెలక్షన్ అయిపోయిన తర్వాత ఇబ్బంది ఏం లేదు. అలాగని మొత్తం అన్ని ఓపెన్ చేసి చూసుకోవడం అయితే కుదరదండి. చిన్న చిన్నవి ఉంటాయి, దానికి అడ్జస్ట్మెంట్ అవ్వాలి. అలాగైతేనే ఓపెన్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మీరు ఇది తీసుకున్నారండి, దీనికన్నా అది చేయండి, అది ఎప్పదీస్తే దానికి ఏం లేకపోతే తీసుకుంటారండి అంటే మాత్రం ఒప్పుకోండి. దయచేసి అర్థం చేసుకోండి, ఎందుకంటే మా కుట్ట రష్గా ఉంటది. క్వాలిటీ విషయంలో ఎటువంటి రాజీ ఉండదు. మంచి క్వాలిటీ బ్రాండెడ్ కంపెనీ అయితే మనం తెప్పించేస్తాము. కేవలం 495 రూపాయలు మాత్రమే. ఇలాగ బండిల్స్ అయితే వచ్చేస్తుంది. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ అయితే మనం ఇస్తాము. ఎందుకంటే సెమీ హోల్సేల్ వాళ్ళకి, ఇళ్ళగా అమ్ముకునే వాళ్ళకి మంచి ఛాన్స్ రేట్లు అయితే మనం ఇవ్వాలన్న ఉద్దేశంతో మనకి వాళ్ళకైతే స్పెషల్ గా అయితే ఇస్తాము. కేవలం 495 రూపాయలు మాత్రమే.
495.
ఇదిగోండి, ఈ బండిల్స్ అయితే ఫుల్గా ఉంటుందండి మన దగ్గర. మెయిన్ హోల్సేల్ షాప్ కాబట్టి జనాలు కూడా బాగా ఎత్తుకుంటూ వస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కడెక్కడ కానించు ఎవరికైనా ఒకటే పద్ధతిలో ఉంటుంది మా షాప్ అంతా కూడా, ఒక సిస్టమేటిక్ గా ఉంటుంది. క్వాలిటీలన్నీ కూడా అప్డేట్ ఐటమ్స్ లో మేము మిక్స్లు తీసుకొస్తాం. మేము ఎప్పుడు కూడా పాత స్టాక్ అంటే పాత డిజైన్స్ గా ఉండదండి. మా అన్ని కూడా latest designs, latest designs, latest qualities మాత్రమే మేము దాంట్లోనే ఎతికి తీసుకొస్తాము. మంచి క్వాలిటీ ఉంటుంది. కేవలం 495 రూపాయలు మాత్రమే అయితే తీసుకొచ్చేసానండి. అంటే మ్యారేజ్ సీజన్ కాబట్టి మంచి మంచి ఐటమ్స్ మనం ఇవ్వాలని. ప్యూర్ ధర్మవరం పట్టు మీకు శారీ అయితే ఓపెన్ చేస్తాను. చాలా అంటే చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది శారీ. ప్యూర్ ఐటమ్స్ అనమాట ఇవన్నీ కూడా. చక్కగా పళ్ళు కానీ బోర్డర్స్ కానీ ఎంతో ఫస్ట్ క్లాస్ ఉంటుంది. చూడండి, ఇది వచ్చేసరికి రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు టోటల్ డిజైన్ ఇది.
రిచ్ పళ్ళు.
కింద మీకు బోర్డర్ కూడా చూడండి ఎంత చక్కగా ఉంటుంది. దీని శారీ మొత్తం కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇట్లా ఇట్లా కూడా చూస్తే మీకు కలర్స్ అంతా అర్థం అవుతుంది. అందుకనే మీకు ఇంతకన్నా ఎక్కువ ఓపెన్ చేయట్లేదు, ఎందుకంటే పట్టు చీర కాబట్టి నలిగిపోతుందనే ఉద్దేశంతో మనం చూపించట్లేదు. పూర్తి లైట్ వెయిట్ ధర్మవరం పట్టు 2000 రూపాయల పైన అమ్మే క్వాలిటీ మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు. యాక్చువల్గా ఇవన్నీ 2400 రూపాయలు ఆ రేంజెస్ అండి.
అలాంటి క్వాలిటీలు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే తీసుకోండి 1610 రూపాయలు మాత్రమే.
1610 రూపీస్, 1610.
1610 రూపాయలు మాత్రమే. మేము కలర్ చార్ట్ కూడా చూడండి, చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. మా దగ్గర ఐటమ్ అంతా ఫ్రెష్గా ఉంటుందండి, చాలా నీట్గా ఉంటుంది, ఎటువంటి రిమార్క్ రాదు. చక్కగా ఇది చిన్న ఫాల్ట్ కూడా లేని ఐటమ్స్. ఎందుకంటే పెళ్లి కూతుర్లు వాళ్ళు కట్టుకోవాలంటే అమ్మవారికి ఇవ్వడానికి, పెళ్లి కూతురు కట్టుకోవడానికి డ్యామేజ్ ఐటమ్స్ కానీ మిస్ప్రింట్ ఐటమ్స్ కానీ తీసుకోరండి. అందుకని ఆ ఉద్దేశంతో మేము ఫ్రెష్ ఐటమ్స్ అయితే ఇలాంటి ఐటమ్స్ లో ఫ్రెష్ మాత్రమే తెప్పిస్తాం. మంచి క్వాలిటీ అయితే వస్తుంది. కేవలం మనం ఇచ్చే ఆఫరు 1610 రూపాయలు మాత్రమే. కలర్ చార్ట్ కూడా చూడండి ఎంత చక్కగా ఉంటుంది. కలర్ చార్ట్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఈ కింద బార్డర్స్ కానీ బార్డర్కి డిజైన్స్ కానీ అసలు వంక పెట్టాల్సిన పని లేదండి. చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్ అయితే మనం తీసుకొస్తాము. కేవలం 1610 రూపాయలు మాత్రమే.
ఓకే
అంబికా బ్రాస్ అయితే తీసుకొచ్చేసానండి. ఇవన్నీ 1600 1700 రూపాయల శారీస్. అవన్నీ కూడా ఏకచీర వచ్చేసరికి 1600 1700 రూపాయల శారీస్. అలాంటివి మనం ఏంటంటే వన్ జాయింట్ శారీస్ అయితే తీసుకొచ్చాం.
ఓకే, రెండు ముక్కల చీరలు.
రెండు ముక్కల చీరలు. ఈ వన్ జాయింట్ శారీస్ లో స్పెషల్ ఏంటంటే 6 మీటర్ల దాకా పక్కాగా ఉంటుంది. అంతే చక్కగా శారీ కూడా కుర్చీల్లోకి వెళ్ళిపోతుంది.
ఓకే,
అంత మంచి క్వాలిటీ అయితే తీసుకొచ్చేసాను. కేవలం మనం ఇచ్చే ఆఫరు ఇవన్నీ కూడా 525 రూపాయలు మాత్రమే.
525.
525 రూపీస్ మాత్రమే. ఈ క్వాలిటీ కాబట్టి ఇది ఏకచీర వచ్చేసరికి అన్ని 1600 రూపాయలేనండి.
సింగిల్ కట్ వచ్చింది కాబట్టి.
అంత క్వాలిటీ చాలా హెవీ అంటే చాలా హెవీ క్వాలిటీ. ఈ ఒక 2 మీటర్లు 3 మీటర్ల ముక్కలే మీకు మీటర్ 150 200 రూపాయలు అమ్ముతారండి. అలాంటి క్వాలిటీస్ ఇవన్నీ కూడా 600 రూపాయలు 700 రూపాయలు ఓన్లీ 3 మీటర్లు వస్తే 600 రూపాయలు అమ్ముతారు. అలాంటి క్వాలిటీస్ మనం కేవలం 525 రూపాయలమే మాత్రమే తీసుకొచ్చామండి. బ్రాసో చాలా అంటే చాలా ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. కలర్ చార్ట్ అయితే ఎక్కువ రాదండి. ఉన్నాయి ఏంటంటే లిమిటెడ్ స్టాక్స్ లో లిమిటెడ్ కలర్స్ అయితే వచ్చేస్తుంది. చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. మీకు శారీ అయితే ఒకటి ఓపెన్ కూడా చేసి చూపిస్తాను, చూసుకోండి.
ఓకే, ఈ కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చండి ఫ్రాక్స్ గా, డ్రెస్సెస్.
లాంగ్ ఫ్రాక్స్ కి అదిరిపోతాయండి ఇవన్నీ కూడా. లాంగ్ ఫ్రాక్స్ కి బాగా ప్రత్యేకంగా తీసుకెళ్తారు, చాలా అదిరిపోతుంది. మీకు ఒకటి ఇది ఓపెన్ చేస్తున్నాను, అంటే క్రీమ్ కలర్ ఒకటి ఓపెన్ చేస్తాను, తర్వాత డార్క్ కలర్ కూడా ఒకటి ఓపెన్ చేస్తాను, రెండు రకాలు ఓపెన్ చేస్తాను.
ఓకే ఓకే, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే మన Ladies choice ఛానల్లో సోమశేఖర కట్ పీసెస్ నుంచి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు అన్నట్లు.
అసలు మీరు శారీ కట్టండి, అసలు ఎంత చక్కగా ఉంటుందంటే అంత చక్కగా ఉంటుంది.
క్వాలిటీ చాలా హెవీగా ఉందండి.
పూర్తి లైట్ వెయిట్. అసలు ఫినిష్ చూడండి ఎంత జీవకళ ఉంటుందో, చాలా నీట్ గా ఉంటాయి ఇవన్నీ కూడా. ఈ ఫుల్ శారీస్ ఈ లాంగ్ ఫ్రాక్స్ కుట్టిస్తే లేదంటే ఇంకా అదిరిపోతాయి. చాలా కుట్టించే వాళ్ళు చాలా మంది ఉన్నారండి.
అవును,
ఇది ఫుల్ డిమాండ్ ఐటమ్స్. ఇవి సరుకు వచ్చింది వచ్చినట్టుగా అయిపోతుంది. మంచి క్వాలిటీ మంచి సైజులో అయితే తీసుకొచ్చేసాం. 6 మీటర్లు వస్తుంది. అంటే లాంగ్ ఫ్రాక్స్ కుట్టించున్న వాళ్ళకి ఇద్దరు పిల్లలకి చక్కగా బ్రహ్మాండంగా సెట్టింగ్ చేసుకోవచ్చు.
ఇద్దరు పిల్లలకి ఎవరైనా ఉన్నారంటే అలా సెట్టింగ్ చేసుకోవచ్చు.
అవునవును,
శారీస్కి అయితే మీరు 5XL అంత పర్సనాలిటీ వాళ్ళకి కూడా చక్కగా శారీ అవుతుంది. అయితే కొన్నిటికి బ్లౌజులు వస్తాయి, కొన్నిటికి రావు, కొన్నిటికి పళ్ళులు వస్తాయి, కొన్నిటికి రావు. అదైతే మనం చెప్పలేము, ఎందుకంటే ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తుంది. ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఇది కూడా ఈ శారీస్ కనుక వాడితే మామూలు జనరల్ ఐటమ్స్ కూడా వాడలేరండి, అంత టాప్ గా అయితే ఉంటుంది ఇది. ఇది చూడండి, అసలు బ్లాక్ శారీ అసలు వచ్చేసింది చూడండి, ఎంత లుకింగ్ వచ్చేసిందో.
బాగుందండి చాలా.
వాళ్ళ ఫ్లవర్స్ కానీ ఆ సాటిన్, ఇది బ్రాసోలో సాటిన్ వస్తుంది. అంటే సాటిన్ రావడం వల్ల షైనింగ్ కూడా చాలా బాగుంటుంది, మంచి షైనింగ్ అయితే వచ్చేస్తుంది.
ఓకే, అవునవును.
కేవలం మనం ఇచ్చే ఆఫరు మీకు చాలా రేటు వీలు 525 రూపాయలు, 525 రూపీస్ మాత్రమే.
525.
ఇది వచ్చేసరికి మీకు ఎక్స్ట్రా బ్లౌజ్ పీస్ కింద ఎక్స్ట్రా ఇచ్చాడండి. ఇది మీటర్ ముక్క బ్లౌజ్ పీస్ కింద ఇచ్చాడు. చీర అంతా కూడా చాలా పెద్దది, 6 మీటర్ల పైన వస్తుంది. ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇక్కడ జాయింట్ వచ్చేస్తుంది. ఇది జాయింట్, ఇది లెక్క ప్రకారం అయితే 6 మీటర్ల పైన, ఇది దాదాపు 7 మీటర్లు దాకా ఉంది. ఇదైతే మీకు 7 మీటర్ల దాకా ఉంది.
7 మీటర్ల. ఓకే,
ఇదేంటంటే కాస్త చిన్నపిల్లలకి ఎవరికైనా ఉంటే ముగ్గురికి సెట్టింగ్ చేసేసుకోవచ్చు, అంత చక్కగా అయితే ఉంటుంది.
అవునవును.
ఇదిగోండి, ఇలాగే బండిల్స్ అయితే వచ్చేస్తుందండి. బండిల్ టు బండిల్స్ అయితే ఇంకా మీకు బండిల్ టు బండిల్ అయినా అదే రేటు. మీకు ఏ శారీ అయినా సరే 525 రూపాయలు మాత్రమే.
ఓకే.